కారు గుర్తుకే.
గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ.
పల్లా రాజేశ్వర రెడ్డి నాయకత్వం, పల్లా రాజేశ్వర రెడ్డి నాయకత్వం.
నేను మీ ప్రజా గొంతుక రిపోర్టర్ చింతల మధుకృష్ణ. ఈరోజు మనం జనగామ మున్సిపాలిటీలో కౌన్సిలర్గా 9వ, 10వ వార్డుకు పోటీ చేస్తున్న నీలం శ్రీలత గారితో ఉన్నాము. వారు ఈ పోటీలో గెలిచి మరి ఎలాంటి సమస్యలు, ప్రజల సమస్యలను పరిష్కారానికి మార్గానికి చూపుతారనే విషయాన్ని వారి మాటలలో అడిగి తెలుసుకుందాం. అలాగే ప్రచారానికి వెళ్ళినప్పుడు ప్రజలు ఏ విధంగా స్వాగతం పలుకుతున్నారు అనే విషయాన్ని వారి మాటలలో అడిగి.
నా పేరు వచ్చేసి శ్రీలత, 10th ward నీలం శ్రీలత. నేను మన తెలంగాణ ఉద్యమం నుంచి నేను టిఆర్ఎస్ లోని పాల్గొనడం జరుగుతుంది. అలాగే మా 10th వార్డులో అంటే రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, పెన్షన్లు కానీ, అలాగే వాటర్ కానీ గతంలో 40 సంవత్సరాల నుంచి వెళ్ళి ఎవరు కూడా చేస్తలేరు ఆ పని. ఎందుకంటే వస్తున్నారు, పోతున్నారు. ఇండ్ల పంట చాలా చాలా నీళ్ళని వరదలు కాగా వెళ్ళిపోతున్నాయి. పాములు కానీ చాలా చాలా సమస్యలు ఉన్నాయి మా 10th వార్డులో. అలాగనేసే మా పల్లా రాజేశ్వర రెడ్డి గారు ముందుకొచ్చి మాకు ఈ అవకాశం ఇవ్వడం జరిగింది. ఆ అవకాశాన్ని జనంలోకి తీసుకెళ్లడం జరుగుతుంది. సరే అక్క, మీరు మాకు 20 సంవత్సరాల నుంచి మాతో పాటు పనిచేస్తున్నారు తెలుసు కాబట్టి నేను చాలా మీకు ముందు సపోర్ట్ ఉండి గెలిపించుకుంటామనేది నా ప్రజలు, నా అక్క చెల్లెళ్ళు కలిసి నాకు సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇలాగే ముందుకెళ్తా. 10th వార్డులో నేను ఫుల్ మెజార్టీ తోటి గెలవబోతున్నాను.
మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా 10వ వార్డులో నాకు పల్లా రాజేశ్వర గారు ఇన్ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఎక్కడ పోయినా టీఆర్ఎస్ పార్టీకి అనేది, టీఆర్ఎస్ పార్టీకి కారు శ్రీలత గారిని ఎక్కడ పోయినా స్పందన బ్రహ్మాండంగా ఉన్నది. బ్రహ్మాండంగా ఉండి అన్ని సమస్యల మీద కూడా అవగాహన ఉన్న వ్యక్తి. ప్రతి వ్యక్తికి కూడా సమస్య చెప్తే వాళ్ళు అడగక ముందుకే పింఛన్ ఇప్పిస్తా అని చెప్తున్నారు. నల్ల నీళ్లు కానీ, డ్రైనేజీ కానీ, సీసీ రోడ్లు కానీ, ఎక్కడైతే వాటర్ ప్రాబ్లం ఉందో బోర్లు వేయించడం కానీ ప్రతి ఒక్కటి హామీ ఇచ్చింది. ఫోన్ కొట్టగానే ఏ రాత్రి అయినా ఎక్కడైనా ఏ ఆపతున్నా నేను మీ అక్కలాగా మీ చెల్లెలాగా ఉండి మీకు ఈ 5 సంవత్సరాలు నన్ను గెలిపించిన తెల్లారి గెలిచిన అనేది కాకుండా మీకు పూర్తి అందుబాటులో ఉండి నేను సేవ చేస్తాను. నా పిల్లలు కూడా పెద్దోళ్ళు అయినరు, నా కొడుకు కూడా ఉద్యోగం చేస్తున్నాడు, మా ఆయన కూడా ఉద్యోగం చేస్తున్నాడు. నాకు ఏం పని లేదు కాబట్టి ప్రజలకు సేవ చేయాలనే ఉద్యమంతో ఉద్యమంలో చేశాను. పల్లా రాజేశ్వర రెడ్డి గారిని, పార్టీ కానీ కార్యకర్తలు అందరూ నన్ను గుర్తించి నాకు ఇప్పుడు ఏం పని లేదు, పూర్తిగా నేను సేవ చేయడానికే ముందున్నా, నన్ను గెలిపించాలని తిరుగుతున్నారు. ప్రజలు కూడా బ్రహ్మాండంగా ఆదరిస్తున్నారు, ఓట్లు వేస్తూ ఉంటారు కూడా. జనగాంలో మున్సిపాలిటీ జెండా ఎగిరేయడం బీఆర్ఎస్ పార్టీ ఖాయం అనేది కూడా మేము చూస్తున్నటువంటి ప్రజల్లో బాగా స్పందన ఉంది. ఖచ్చితంగా మున్సిపాలిటీ కైవసం చేసుకుంటాం అనేది ఆశిస్తున్నాం.